హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లని. బాగున్నారా? మరి మేము కూడా చాలా చాలా బాగున్నాము. మా వీడియో చూస్తున్న మీ అందరు కూడా చాలా చాలా thanks అండి. ఇదిగో ఈ రోజైతే నేను పొద్దున్నే పిల్లలకి సగ్బియ్యం అయితే జావ కాస్తున్నానండి. పిల్లలు తాగుతామని అడిగారు. తర్వాత అప్పుడప్పుడు ఇలా కాసిస్తూ ఉంటాను, అందుకని చెప్పేసి ఇదిగో ఇప్పుడైతే జావ కాస్తున్నాను అనమాట. సార్ కడుగుతాను. సగ్బియ్యం జావ అప్పుడప్పుడు తాగాలి, బాడీలో వేడి చేసినా కానీ బాగా ఉపయోగపడుతుందండి. పొయ్యి మీద అయితే మరి పెట్టాను, సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటున్నాయి ఉంటాయి. ఈలోపు టీ కూడా కాసుకుంటున్నాను. ఈలోపు రెడీ అయ్యే ముందు బియ్యం కూడా కడిగి పెడతానండి. మరి ఇంట్లో నిండుగా ఉన్నాయి, ఇప్పుడే తెచ్చాడు బాబు. చాకు ఏమైంది ఇక్కడ? బియ్యం అయితే అయిపోయినాయండి. అయిపోయినాయి అనకూడదంట, నిండుగా ఉన్నాయని అనాలంట. నిండుగా ఉన్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు తీసుకొచ్చాడు బాబు. ఇప్పుడైతే బియ్యం కడిగి పెడతాను. పక్కన అయితే అన్నం ఉడికిపోతూ ఉంటుంది. బియ్యం అయితే కడిగి పెడుతున్నానండి. సగ్గు బియ్యం మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉండాలి, లేకపోతే అడిగంటేస్తాయి అనమాట. టీ కూడా మరుగుతూ ఉంది, బియ్యం కడిగేసి పెడతా. పనులు మనం చేసుకుంటే టకటక ఒకదాని వెంట ఒకటి చేసుకుంటే తొందర తొందరగా అయిపోతాయండి. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి ఖాళీ ఇచ్చి కాసేపు కూర్చొని చేసుకుంటే తెమలదు, కానీ వెంట వెంటనే పనులు చేసుకుంటే ఒక గంటలో మొత్తం పనులన్నీ అయిపోతాయి, వంట పనులు. ఇక సగ్గుబియ్యం అయితే ఉడుకుతా ఉన్నాయండి. ఇగో పాలు పోస్తున్నాను ఇప్పుడు ఇందులో.
ఇందులో సేమియాలు గట్ట ఏమీ వేయలేదు, ఉత్తి సగ్గుబియ్యమే అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తా. ఇవి కాసేపు పాలతో పాటు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత ఇది వేస్తాను. ఏంటంటే యాలకుల పొడి వేసిన తర్వాత పంచదార అయితే వేసేసి దించేస్తాను. చూద్దరు కానీ ఇదిగో నీకు కొంచెం ఉడకాలి, పాలతో పాటు ఉడకనిద్దాం. ఇలా ఇదిగో టీ కాసాను కదా. సమయాలు దా టీ తీసుకోండి వచ్చి. మున్నీకు టీ ఇవ్వు. మున్ని ప్రభు టీ అట్టుకెళ్ళి ఇచ్చిన అందరికీ టీ తీసుకోండి. అరే మీరు కూడా తీసుకోండి, తీసుకున్నది అన్నీ కూడా పట్టుకెళ్ళి ఇచ్చిరండి. టీలు కావాలి వీళ్ళకి, తెల్లారి టీ లేకపోతే ఉండలేకపోతున్నారు.
తాకపోతే మళ్ళీ అదొక ఇదిగా ఉంటుంది కమ్మా.
తాగండి. నేనేమో ఇదిగో సగ్గు బియ్యం జావ కాస్తున్నాను, బియ్యం కడిగి పెట్టాను, అన్నం అయితే ఉడుకుతా ఉంది. ఇప్పుడు కూరగాయలు దోసకాయలు ఉన్నాయి, కోసేసి కూర వండుతాను అనమాట.
చికెన్ అండి దాంట్లో
అత్తమాట చికెన్ కావాలి నీకు.
ఉందిగా మా ఫ్రిడ్జ్లో వేయండి.
ఎప్పుడు తెచ్చారు?
రాత్రి ఉందిగా,
రాత్రి ఎవరు తెచ్చారు?
రెండు కిలోలు తీసుకొచ్చాముగా.
అవునా, సరే అద్దాలు అయితే. చికెన్ దోసకాయ బాగానే ఉంటుందా? దోసకాయని టమాటా కూర వండుదాం అనుకున్నాను. ఈలో మున్ని వచ్చి ఫ్రిడ్జ్లో చికెన్ కూడా ఉంది వండండి అంటుంది. నా నేనైతే చూడలేదండి, నిన్న కొంచెం బాగోక నేను వంటగదిలోకి రాలేదు. అయితే మరి చికెన్ ఉందని చెప్తుంది కదా, ఇప్పుడు దోసకాయ వేసి చికెన్ వేసి వండుతాం, బాగుంటుంది అనమాట దోసకాయ చికెన్. ఏ వండుకుందాం ఈరోజు. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా ఉంది వాళ్ళకి కూడాను. చికెన్ అంటే పిల్లలకి బాగానే ఇష్టం అనమాట, మా ఇంట్లో బాగానే తింటారు. ఇప్పుడు దోసకాయ ఇవి సరే కూరగాయలన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడేమో దోసకాయ వండేస్తాను అనమాట కట్ చేసుకుని.
ఇదైతే పొంగుతా ఉందండి. ఇగో యాలక్కాయలు చదగొట్టి ఇందులో వేసాను. కాయలు తొక్కలు కూడా వేసాను అనమాట గింజలతో పాటు. కచ్చా పచ్చ దంచి ఇందులో వేసాను. ఇంకా ఉడికిపోయిందండి, ఇదిగో అయిపోయింది. పంచదార అయితే వేస్తాను ఇప్పుడు ఆపేసి, పొయ్యి ఆపేసి వేస్తానండి. బెల్లమైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పంచదార చేస్తున్నాను, పిల్లలు కదా ఇంట్లో అందరూ కాబట్టి. ఇప్పుడు పంచదారతో అయితే సగ్గుబియ్యం జావ అయితే రెడీ చేస్తానండి. ఇదిగో ఇంకంతే. ఇలా కలిపేసిన తర్వాత కొంచెంసేపు ఇలా ఉంచి చల్లారాగా పిల్లలకైతే ఇస్తానండి. ఇప్పుడే కదా టీ ఇచ్చాను. అన్నం ఉడికిన తర్వాత, కూర ఉడికిన తర్వాత, అన్నం తినేసిన తర్వాత ఇస్తానమాట. ఇది అంతేనండి. అన్నం అయితే ఉడుకుతా ఉంది. దోసకాయలు కట్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు కట్ చేసుకుని చికెను దోసకాయ అయితే కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. మున్ని ఏం చేస్తున్నావు?
చినుకులు పడుతున్నాయమ్మా. ఈ బట్టలు కొన్నేమో ఆరిపోయినాయి, అవి మడతేసి లోపల పెట్టాను. ఏమో కొన్ని కొన్ని ఆరేస్తాను, గారుకున్నారు ఆరిపోతాయేమో.
ఆ చినుకులే పడుతున్నాయి కానీ శుభ్రం మంచిగా వర్షం వస్తే బాగుండేది. మడతిట్టావా కొన్ని బట్టలు?
మడతేసి లోపల పెట్టా.
సర్లే, thank you so much నీకు బట్టలు మడతిట్టినందుకు. మున్ని చెప్పింది కరెక్టే, నేను చూడలేదు. మా మున్నికి చికెన్ అంటే ఎంత ఇష్టం. ఒక రోజు చికెన్ అంటది, ఒక రోజు పీతలు అంటది, ఒక రోజు ఏమో చేపలు అంటది, ఒక రోజు రొయ్యలు అంటది. అయ్యో ఇష్టం, పీతలు అంటే ఇష్టం ఆ పిల్లకి. కానీ పీతలు ఎక్కడ దొరకట్లేదు. సంతోషం సంతలో దొరుకుతాయి కానీ మరి వెళ్ళి తెచ్చుకోవాలి ఒకసారి పీతలు. పీతల కోసం అన్నా చందోలు సంతకెళ్ళి రావాలి చూపించడానికి. అమ్మాయి
అవునమ్మా,
ఎక్కువ ఏం పరిశ్రమ చెప్పు నీకు అసలు?
ఎక్కువ శాతం చికెన్ అమ్మా.
చికెనా? ఇట్లా లోనికి
ఎక్కువ శాతం చికెన్, ఇక ఆ తర్వాత పీతలు.
పీతలు రక్తమాట చికెన్లు మటన్లు పీతలు అంటే బాగానే ఉంటుంది. మన రాబడి ఎంత, మన ఖర్చు ఎంత ఆలోచించుకోవాలి కదా.
ఏమో నాకు అలవాటు అయిపోయింది మా ఫస్ట్ నుంచి, అమ్మ అట్లా తీసుకొచ్చేది, అట్లా అలవాటు అయిపోయింది.
ఏం చేద్దాం,
ఇక అమ్మ తర్వాత మీరు అలవాటు అయ్యారు నాకు,
ఉన్నా లేకపోయినా.
అంతే.
ఇప్పుడంటే ఇదిగో అండి చికెన్ కడిగాను. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇదిగో దోసకాయలు. చక్కగా కూర అయితే వండుదామండి, బాగుంటుంది. మటను దోసకాయ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వండేసుకుందాం.
నూనె అయితే పొయ్యి మీద పెట్టాను. ఆయిల్ చక్క ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మరి టమాటాలు దోసకాయ కూడా వేసి బాగా వేయించిన తర్వాత చికెన్ వేసి అది కూడా బాగా వేయించి అన్నీ కలిపి ఉడుకుతా ఉన్నప్పుడు ఉప్పు కారం మసాలా అన్నీ వేసి కర్రీ అయితే రెడీ చేసేస్తానండి. ఈరోజు చాలా సింపుల్గా అయితే వండేసుకుంటాను కూర. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు తర్వాత దోసకాయ అన్నీ ఆగనిచ్చిన తర్వాత చికెన్ అయితే వేసేసానండి ఇందులో. సో చికెన్ కూడా వీటితో పాటు చక్కగా ఉడికిపోతూ ఉంది. ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే ఇందులో పసుపు పసుపు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదాం. చికెను దోసకాయ ఎవరన్నా వండుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అయితే కారం కూడా వేస్తున్నానండి. తర్వాత కారంతో పాటు ఇదిగో అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర ధనియాలు వెల్లు అన్నీ కలిపిన పేస్ట్. నేనైతే అన్నీ కలిపేసి మిక్సీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అదే వాడతాను, చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు కూడా వేస్తున్నానండి. అదిగో ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనిచ్చిన తర్వాత నేను వాటర్ అయితే పోస్తానండి. వేడిగా మంట తగ్గాలదా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో వాటర్ పోస్తున్నాను అనమాట. కొంచెం దగ్గరకు ఉడికిన తర్వాత బాగా ఉడికించుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసి దించేస్తానండి. అంతే, మూతేస్తాను ఇప్పుడు. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా దించేస్తాను. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ఇది వేస్తున్నాను, ఏంటంటే ధనియాల పౌడర్. కొత్తిమీర లేదు కదా అందుకునండి.
ఇంకంతే, కూర అయితే రెడీ. ఒక నిమిషాలు ఉడికిచ్చి దించేస్తాను అనమాట. దించేసి ఇప్పుడు పిల్లలకైతే అన్నం పెడతా. ఇప్పుడైతే పిల్లలకి అన్నం పెడతాను, చూసేయండి. ఇదిగోండి చికెన్ దోసకాయ కూర అయితే రెడీ అయిపోయింది, అన్నం రెడీ అయిపోయింది. పాయాసం తేలేదరా, పాయాసం తెచ్చుకోండి వెళ్ళి, అంతలో అన్నం పెడతాను.
మర్చిపోయాను.
అది అది దప్పటు ఫస్ట్ ప్రభువు పెడదాం భోజనం.
సరే.
ఆకలేసేస్తుందంట.
ప్రభు ఆకలి వేసేస్తుందా?
వేసేస్తుంది ఆకలి. మున్ని మొత్తానికి ఎలాగైతే ఇవాళ చికెన్ వండి ఇచ్చిందిరా బాబా.
ఇదిగో పాయసం.
పాయాసం చూసారా, ఇదిగోండి. పట్టుకో గిన్నె పట్టుకో. సగ్బియ్యం పాయాసం అనమాట. అన్నం తిన్నాక గ్లాసులు తెచ్చుకోండి, పోతానే. మున్ని నీ కోరిక మేరకు మొత్తాన్ని చికెన్ వేయించావు దోసకాయలు. ఇదేనండి వీడియో ఈ రోజైతే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.